ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికలు జరిగి పట్టుమని సంవత్సరం అవుతుంది. అయినా కానీ ఏపీలో రాజకీయ వాతావరణం వేడిగా ఉంది. మరోవైపు సర్వేలంటూ చాలా మంది హల్చల్ చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వం ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టిందని, అందులో ఆసక్తికర ఫలితాలు వచ్చాయని సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. కూటమి పనైపోయిందని, 76 మంది ఎమ్మెల్యేలపై ఘోర వ్యతిరేకత ఉందంటూ ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత మీడియాలో అయితే బిగ్ డిబేట్ పెట్టి మరీ చర్చిస్తున్నారు. ప్రస్తుతం ఇదే వైరల్ అంశంగా మారుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సైతం దీనినే ట్రోల్ చేస్తున్నాయి. ఏపీలో కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. కానీ ఇవన్నీ ఎరుగని మెజారిటీతో దూసుకుపోయింది. 164 అసెంబ్లీ స్థానాల్లో పాగా వేసింది. 21 పార్లమెంటు స్థానాలను దక్కించుకుంది. Janasena అయితే 100% స్ట్రైక్ రేట్తో సూపర్ విక్టరీ కొట్టింది. బీజేపీ సైతం గణనీయమైన సీట్లు, ఓట్లు సాధించింది. అయితే కూటమి ఏడాది పాలన పూర్తవుతున్న తరుణంలో ప్రముఖ సెఫాలజిస్టులు, సర్వే సంస్థలు తమ సర్వే ఫలితాలను వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత అధికంగా ఉందని సర్వేలు చెబుతున్నాయి. అయితే ఇదంతా తప్పుడు ప్రచారం అంటూ tdp కూటమి కొట్టిపారేస్తోంది. కానీ లోలోపల మాత్రం భయపడుతోంది. మరోవైపు కూటమి ప్రభుత్వం ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టిందని, అందులో షాక్ కొట్టిన ఫలితాలు వచ్చాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియాలో డిబేట్ పెట్టి మరీ చర్చిస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా 135 స్థానాల్లో విజయం సాధించింది. అయితే అందులో ఓ 54 మంది ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని ఈ సర్వేలో తేలినట్లు సమాచారం. వీరిపై వ్యతిరేకత పతాక స్థాయిలో ఉందని, వచ్చే ఎన్నికల్లో ఈ 54 నియోజకవర్గాల్లో tdp గెలుపు కష్టమేనని వైసీపీ అనుకూల మీడియా విశ్లేషిస్తోంది. మరోవైపు Janasena పార్టీ సైతం 21 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. అయితే ఇప్పుడు ఓ నలుగురు తప్ప 17 మందిపై తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు సర్వేలో తేలింది. మరోవైపు బీజేపీ ఎమ్మెల్యేలు 8 మందిలో 5గురు ప్రజా వ్యతిరేక ఎదుర్కొంటున్నట్లు ఈ సర్వే తేల్చింది. అయితే ఇప్పుడు ఈ సర్వే వైసీపీ అనుకూల మీడియా డిబేట్ కొనసాగిస్తోంది.